చాలామందికి వచ్చే డౌట్లలో ఎక్కువగా నన్ను ఒకటే అడుగుతున్నారు, షుగర్ కంప్లీట్గా తగ్గడానికి మీ దగ్గర ఏమన్నా న్యాచురోపతిలో మందులు ఉన్నాయా అని. నేనేం చెప్తున్నానంటే ఏది ప్రాబ్లం అన్నా తగ్గించుకోవడానికి మందులు అన్నది ఎక్కడ కూడా లేవు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు ఆ ప్రాబ్లం దేనివల్ల వచ్చింది, ఎలా వచ్చింది, దాన్ని ఎలా క్యూర్ చేసుకుంటే పర్మనెంట్గా మీకు మీరే పూర్తిగా విముక్తి పొందేలేక మీకు కొంత గైడెన్స్ ఇవ్వడానికి యాజ్ ఏ డాక్టర్లుగా మాకు మేము చెప్పడానికి అర్హత ఉంది. అంతేగాని మీ జబ్బుని మేము తగ్గించేయడానికి ఎక్కడా కూడా మాకు అర్హత అన్నది లేవు. కంప్లీట్గా తగ్గడానికి మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నది మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ని మేము క్లారిఫై చేయడానికి ప్లస్ దాని నుంచి విముక్తి పొందడానికి, అంటే నేను షుగర్ ట్యాబ్లెట్లు వేసుకోలేకపోతున్నాను, అలాగే ఏం తింటున్నా నాకు షుగర్ ఎక్కువైపోతుంది, అలాగే నేను షుగర్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి నాకు ఏ విధంగా చెయ్యాలి అన్న కొన్ని మీకు డౌట్స్ ఉంటాయి. దానికి మేము సపోర్టింగ్గా కొన్ని మేము న్యాచురోపతిలో మీకు కావలసిన ఏ అయితే అందాల్సిన మీకు శరీరానికి అందట్లేదు, దేనివల్ల అయితే షుగరు మీకు బ్యాలెన్స్డ్గా లేకుండా బాగా పెరిగిపోవడం కానీ లేదా బాగా తగ్గిపోవడం కానీ అవుతుందో దానికి సపోర్టింగ్ చేయడానికే మేము యాజ్ ఏ డాక్టర్లుగా మీకు రెడీగా ఉన్నాం. అందుకని కంప్లీట్గా మీరు ఎవరైతే తగ్గించుకోవాలనుకుంటున్నారో వాళ్ళంటి వాళ్ళు వచ్చి దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకోండి. అలా నేను చాలామందికి చేశాను. ఇప్పటికీ సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అయ్యి షుగర్ ట్యాబ్లెట్ లేకుండా నార్మల్గా జీవిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు నా దగ్గర. మీరు మీకు మీరే ఎప్పుడైతే మీరు దీని గురించి క్వశ్చన్ మార్క్ పెట్టుకుని మీరు ఆలోచిస్తారో ఖచ్చితంగా దాని నుంచి విముక్తి పొందడం అన్నది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. Thank you so much.